ఎంత పడింది ఏంటనేది ఇప్పుడైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలామంది ఇంకా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఏ మైక్ తీసుకోవాలి, ఎంత కాస్ట్ ఉంటుంది వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. సో నేనేంటంటే నేను తీసుకున్న కాస్ట్ అలాగే దీని యూసెస్ గట్రా నేను చెప్తే వాళ్ళకి ఏమన్నా మేబీ హెల్ప్ అవ్వచ్చేమో అనేసి నేను అనుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను చూపించాను, అన్బాక్సింగ్ వీడియో కూడా చేశాను, ఇంకా లైవ్లో కూడా చూపించాను. ఇవి వచ్చేసి రెండు అయితే వచ్చినాయి మీకు మైక్లు. సో సారీ నాకు ఇంకా ఇది కూడా మనకి ఫోన్కి అటాచ్ చేసుకొని బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది అన్నమాట. నేను ఇప్పుడైతే అదే యూజ్ చేస్తున్నాను. వాయిస్ అయితే క్లియర్గానే వస్తుంది. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్కి అయితే ఇప్పుడు హెయిర్ కట్ చేస్తున్నాను, అలాగే ఐబ్రోస్ అనేది కూడా చేస్తున్నాను. ఇంక ఈ వీడియోలో నేను తీసుకున్న మైక్ ప్రైస్ అనేది చెప్పబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే మా ఫ్రెండ్కి నేను ఐబ్రోస్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరికీ నేనే చేస్తాను, ఇంకా అలాగే బయట వాళ్ళకి కూడా చేస్తూ ఉంటాను. కాకపోతే బయట వాళ్ళకి చేసినప్పుడు నేను వీడియో అనేది షూట్ చేయలేను, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా వీడియోలో చూపించడం అనేది. సో అందుకని అన్నమాట. ఇంకా నాకు నేను కూడా చేసుకుంటూ ఉంటాను. నాకు నేను చేసుకోవడం అనేది మీకు ఇంతకుముందు చూపించాను. సో మళ్ళీ మీరు ఎవరికైనా మీరు ఓన్గా ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేస్తే నేను నాకు నేను చేసుకుని అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఐబ్రోస్ అయితే చేసేస్తున్నాను కదా, ఇంకా హెయిర్ కట్ కూడా చేయబోతున్నాను. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ టైమే మన దగ్గరకు వచ్చి ఎవరు హెయిర్ కట్ చేయించుకోరు. సో మనకి బలైపోయేది ఎవరు అంటే కనుక మన ఫ్రెండ్సే బలవుతారు. అలాగనే నేనేమి హెయిర్ని అయితే మంచిగానే కట్ చేసానండి, ఏమీ చెడగొట్టలేదు. సో ఎలా కట్ చేశాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే క్లియర్గా చూడండి. సో ఎలా కట్ చేశాను అనేది కూడా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, బాగా చేశానా లేదా అనేది. ఫస్ట్ టైం చేశాను కాబట్టి ఓకేలండి, మరీ అంత పర్ఫెక్ట్గా ఏమీ రాలేదు, ఎందుకంటే నేను ప్రొఫెషన్ కాదు కాబట్టి. సో నేనైతే చూసాను, జస్ట్ చూసే ట్రై చేశాను. ఇంకా ఫోన్లో వీడియోస్ కూడా నేనేమీ చూడలేదు. సో నాకు చేస్తున్నప్పుడు ఎలా అయితే చూసానో అదే విధంగా గుర్తుపెట్టుకుని చేశాను అంతే. ఇంక ఇప్పుడైతే హెయిర్ కట్ అయితే చేసేస్తున్నాను. తను ఏం చేస్తావే నా హెయిర్ అనేసి ఆ పక్కన అంటూ ఉందన్నమాట. ఇంక నేనేమి చేయను, మంచిగా కట్ చేస్తానని చెప్తూ వేస్తున్నాను. ఇంకా సడన్గా అన్నమాట, ముందైతే చెప్పలేదు తను హెయిర్ కట్కి వస్తున్నాను అనేసి అనేసి లేదంటే నేను మంచిగా రెడీ అయ్యి చేసేదాన్ని. ఇంకా నేను ఎలా ఉంటే అలానే చేసేస్తున్నాను ఇక్కడ. సో వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా హెయిర్ కట్ చేయాలంటే కనుక నా దగ్గరికి అయితే వచ్చేసేయండి. నేను ప్రైస్ ఏమీ తీసుకోకుండా మీకు మంచిగా హెయిర్ కట్ అయితే చేస్తాను.
ఇంక ఇప్పుడైతే హెయిర్ కట్ అయితే చేసేస్తున్నాను. తిన హెయిర్ ఏంటంటే చాలా పలసగా ఉందన్నమాట, నా హెయిర్ లానే ఉంది. హెయిర్ లెంత్గా ఉండి థిక్గా ఉన్న వాళ్ళకైతే మనం హెయిర్ కట్ చేసినప్పుడు చాలా మంచిగా కనిపిస్తుంది. తిన హెయిర్ కూడా ఇంచుమించు నా హెయిర్ లానే ఉంది పలుచగా. ఇంకా అందుకనేసి ఏంటంటే మనం ఎంత ఎక్కువ తీసిన హెయిర్ అనేది అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు, కానీ బాగానే వచ్చింది ఫస్ట్ టైం అయినా కానీ. ఇంక ఇక్కడైతే నేను స్టార్ట్ చేశాను కట్ చేయడం అనేది. ఆ కత్తిరి ఏంటంటే సరిగా కట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అది సరిగా అవ్వట్లేదు కదా అనేసి ఇంకా మళ్ళీ నేను మిషన్ కత్తిరి అయితే తెచ్చుకున్నాను. మొత్తానికి నేను మా ఫ్రెండ్కి హెయిర్ అయితే కట్ చేశాను వి షేప్లో. స్ట్రైట్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ వి షేప్ అయితే నేను ట్రై చేద్దాం అనుకున్నాను. స్ట్రైట్ కట్ ఏముందిలేండి, సమానంగా పట్టుకుని కట్ చేసేయడమే. అలా కాకుండా వి షేప్ అయితే నేను ట్రై చేస్తే నెక్స్ట్ టైం ఇంకా మంచిగా వస్తుంది కదా అనేసి తిన మీదనే ఫస్ట్ ట్రై చేశాను. ఏం చేస్తున్నావే ఏం చేస్తున్నావు అని అంటూనే ఉంది. నేనైతే నీకు కంగారు పడకు, నీ హెయిర్ని అయితే నేను మంచిగా కట్ చేస్తానని చెప్తూనే వచ్చాను. మీరు వీడియో చూసిన తర్వాత ఎలా వేసానో అన్నది మాత్రం కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ కొంచెం మంచిగానే కామెంట్ చేయండి, లేదంటే నన్ను చంపేస్తుంది. ఇంక ఇప్పుడైతే కట్ చేయడం స్టార్ట్ చేస్తాను కదా. ఇంకా అంటే తనది ఏంటంటే చివర్లో బాగా పలుసుగా ఉందనమాట. సో అందుకని కొంచెం ఎక్కువే కట్ చేశాను. ఇంకా ఏంటంటే హెయిర్ అల్లుకోకుండా జస్ట్ క్లిప్ పెట్టుకునేలాగా అయితే వేశాను. ఈ వీడియో వచ్చేసి ఇప్పటిదైతే కాదండి, మొన్న శనివారం కాకుండా ముందు శనివారం వీడియో అన్నమాట ఇది. ఇంకా నాకు పోస్ట్ చేయడానికి అయితే ఇంకా శివరాత్రి అయితే వచ్చేసింది కదా, అయిపోయిన తర్వాత అయితే శివరాత్రి వీడియో అయిపోయిన తర్వాత పోస్ట్ చేద్దాం కదా అని అయితే పోస్ట్ చేయలేదు. ఇంక ఇప్పటికి కుదిరింది అనమాట నాకు. సో ఇప్పుడైతే హెయిర్ అనేది కట్ చేస్తాను కదా, ఇంకా క్లిప్ పెట్టి చూస్తాను అన్నమాట ఎలా వచ్చింది ఏంటి అన్నది. సో నేను వేసింది అయితే ఈ విధంగా వచ్చింది. ఎలా వేసానో, ఎలా ఫస్ట్ టైం అయినా కానీ ఎలా వచ్చిందో మీరు మాత్రం జెన్యూన్గా కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైమే కాబట్టి నాకు ఎందుకో బెటర్గానే వేసాను అని అనిపించింది. ఇంకా మీరేమంటారో చెప్పండి. మీలో ఎవరికైనా హెయిర్ కట్ చేయాలంటే చెప్పండి, నేనైతే వేస్తాను. ఇంక ఇప్పుడైతే ముందైతే ఐబ్రోస్ చేస్తాను కాబట్టి సెకండ్ వచ్చేసి నేను హెయిర్ కట్ అయితే ఈ విధంగా చేశాను. ఇప్పుడు టోటల్ లుక్ వచ్చేసి ఇదన్నమాట. వి షేప్ వచ్చిందా కటింగ్ చెప్పండి మీరు. తర్వాత వచ్చేసి తన హెయిర్ ఎంత కట్ చేసానో కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఐబ్రోస్ అయితే తనకి ఈ షేప్ అయితే తీసాను. ఇంక ఇంత హెయిర్ అయితే కట్ చేశాను. నెక్స్ట్ డే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అనమాట తను. తనకైతే మోడల్ జడ అయితే వేశాను. ఇంకా ఈ జడ ఇంతకు ముందు స్కూల్కి వెళ్ళినప్పుడు వేసాను, తనకు నచ్చిందంట. సో ఫంక్షన్కి వెళ్తూ ఈ హెయిర్ స్టైల్ అయితే వేయమని వచ్చింది మార్నింగ్ మార్నింగే. నేనైతే ఈ హెయిర్ స్టైల్ హనీకి ఎక్కువగా వేస్తాను. ఈ మధ్యన అయితే తనకి కూడా వేయట్లేదు. తనకి వేసిన తర్వాత నచ్చి ఇంకా మళ్ళీ వచ్చిందనమాట హెయిర్ ఆ మోడల్ వేయమని చెప్పేసి తనకైతే ఈ మోడల్ వేసాను. మధ్య మధ్యలో పువ్వులు పెడితే ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా మార్నింగే కదా, ఇంకా తన దగ్గర ఉన్నాయేమో అనేసి నేనైతే పెట్టలేదు. కానీ తన దగ్గర కూడా లేవంట. మధ్య మధ్యలో ఫ్లవర్స్ పెట్టుకుంటే ఇంకా జడ లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడైతే మీకు మొన్న అన్బాక్సింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు లోపలైతే రెండు మైకులు అయితే వచ్చినాయి కదా. ఇంకా నేను అప్పుడైతే ఇంకా ఫోన్కి అటాచ్ చేయలేదు. ఇప్పుడైతే నేను అన్నీ సెట్ చేసుకున్నాను. చాలా సింపుల్గానే అనిపించింది. ఇంకా అలాగే మైక్ కూడా మంచిగా వర్క్ అవుతుంది. అంటే నాకు ఈ కాస్ట్కి బెటర్ అనిపించింది. తను ఏం చెప్పిందంటే ఎందుకు తీసుకునేది తక్కువలో కొంచెం మంచిదే ఒకసారిగా తీసుకుంటే కొంచెం మనకి ఎక్కువ రోజులు అనేది మన్నుతుంది కదా అనేసి కొంచెం కాస్ట్లోనే తీసింది. అంటే అందరూ ఇదే కాస్ట్లో తీసుకోవాలని అయితే నేను చెప్పను, ఎవరి ఓపికను బట్టి వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఇది కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి బాగా యూస్ అవుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, సో ఏ టైప్ ఆఫ్ తీసుకుంటే మైక్ అనేది బాగుంటుంది అనేసి. నాకు ఎందుకు ఇదైతే నాకు మంచిగానే అనిపించింది. ఒకసారి తీసుకున్నామంటే ఇంకా అలా చూసుకోక్కర్లేకుండా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి కూడా నేను క్లియర్ ఇక్కడ చూడండి. మైక్ ఇక్కడైతే ఈ పేజ్ నుంచి అయితే తీసుకున్నాము, అమెజాన్ నుంచి అయితే బుక్ చేసింది మా ఫ్రెండ్ వచ్చేసి. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా అడిగారు కదా లింక్ అనేసి, ఇంకా నేనైతే ఇన్స్టా నుంచి అయితే మా ఫ్రెండ్ బుక్ చేసింది. ఇయర్ రింగ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్రైస్. ఇప్పుడైతే నేను తీసుకున్న మైక్ కాస్ట్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానని చెప్పాను కదండి. సో ఇప్పుడైతే నేను ఇంకా ఈ మైక్ కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది ఇప్పుడైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలామంది ఇంకా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఏ మైక్ తీసుకోవాలి, ఎంత కాస్ట్ ఉంటుంది వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. సో నేనేంటంటే నేను తీసుకున్న కాస్ట్ అలాగే దీని యూసెస్ గట్రా నేను చెప్తే వాళ్ళకి ఏమన్నా మేబీ హెల్ప్ అవ్వచ్చేమో అనేసి నేను అనుకుంటున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను చూపించాను, అన్బాక్సింగ్ వీడియో కూడా చేశాను, ఇంకా లైవ్లో కూడా చూపించాను. ఇవి వచ్చేసి రెండు అయితే వచ్చినాయి మీకు మైక్లు. సో సారీ నాకు ఇంకా ఇది కూడా మనకి ఫోన్కి అటాచ్ చేసుకొని బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది అన్నమాట. నేను ఇప్పుడైతే అదే యూజ్ చేస్తున్నాను. వాయిస్ అయితే క్లియర్గానే వస్తుంది, బాగానే వర్క్ చేస్తుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ పడింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే బుక్ చేసింది, నా మొబైల్ నుంచి అయితే నేను బుక్ చేయలేదు కాబట్టి నేను మీకు లింక్ అనేది ఇవ్వలేను. కానీ దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫోటో వేస్తాను చూడండి వీడియోస్లో. ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక మీరు బుక్ చేసుకోవచ్చు. వర్క్ అయితే బాగానే జరుగుతుంది. సో ఇంకా నాకైతే ఆ కాస్ట్కి బెటర్ అని అనిపించింది. అలాగే నేను మొన్న ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను కదా, చూపించాను కూడా మీకు. సో ఆ ఇయర్ రింగ్స్ కూడా నేను తనే బుక్ చేసింది. సో అవి అవి కూడా నేను మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి. వాటికి ఆ కాస్ట్కి అయితే ఆ క్వాలిటీ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. సో వాళ్ళ దగ్గర అయితే అన్ని రకాలుగా ఇయర్ రింగ్స్ చాలా మోడల్స్లో ఉన్నాయి. మీకు నచ్చితే కనుక మీరు వెళ్ళి చక్కగా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ మైక్ కూడా మీకు కావాలంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి. మైక్ అయితే బాగానే వర్క్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ పడింది. ఓకేనా? ఈ మైక్ గురించి అయితే నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు క్లియర్గా కూడా మెన్షన్ చేస్తాను చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. సో వీడియో చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.